ఈ రోజు నుంచే ఈ రోజు నుంచే నాలుగు రకాల పథకాలకు సంబంధించి grama sabhalu. Telangana వ్యాప్తంగా నాలుగు రకాల పథకాలకు grama sabhalu అయితే మొదలైనవి అనమాట. కొత్త రేషన్ కార్డు కావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, రైతు భరోసా డబ్బులు రావాలన్నా, మనకి భూమి లేని కూలీలకు ఆత్మీయ భరోసా డబ్బులు రావాలన్నా కూడా ఈ రోజు నుంచే మనకి సభలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అర్హతలో అర్హుల జాబితాలో పేరు లేని వారైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మనం చూసుకుంటే పకడ్బందీగా పథకాల అర్హుల లబ్ధిదారుల ఎంపిక, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు పథకం ఈ రోజు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా గ్రామ సభలు అయితే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. కొత్త దరఖాస్తులు కూడా తీసుకుంటారనమాట. అయితే ముఖ్యంగా చూసుకుంటే లబ్ధిదారుల వివరాలను అయితే పరిశీలించి ధృవీకరించిన తర్వాత తుది జాబితాలు ఖరారు చేస్తారు. గ్రామ సభలో ప్రభుత్వ సంకల్పం పథకాల వివరాలను కూడా ప్రజలకు తెలియజేసి అభిప్రాయాలను అయితే సేకరిస్తారు. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియపై మనకి కీలక ఆదేశాలు అయితే వచ్చినాయి అనమాట. కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటికే పదకొండు లక్షల చిల్లర మంది దరఖాస్తు చేశారు. ఇంకా చాలామంది అయితే దరఖాస్తు చేయాలి. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే గ్రామ సభలో కొత్త దరఖాస్తులు తీసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి కొత్త దరఖాస్తులు తీసుకుంటామని చెప్పారు. కుటుంబ పెద్ద, ఇతర సభ్యుల ఆధార్ కార్డులు, చిరునామా, మొబైల్ నెంబరు, కులానికి సంబంధించిన వివరాలు నమోదైతే చేస్తారనమాట. అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా నెక్స్ట్ ఏమో ఆధార్ కార్డు సంబంధించి అందరూ ఆధార్ కార్డులు ఉండాలి. అదేవిధంగా మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. సో ఇవన్నీ సిద్ధంగా చేసుకోండి. నెక్స్ట్ వీటితో పాటు మనం చూసుకుంటే ఇంకా ఇంకా పథకాలకు సంబంధించి ఇంకా మిగిలిన పథకాలకు సంబంధించి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటారన్నమాట. సో అందరూ కూడా ఉపయోగించుకోండి. ఇరవై నాలుగు వరకును ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.